Welcome back to Minnu Junnu vlogs. ఈరోజు అయితే మా మమ్మీ క్రిస్పీ రైస్ స్నాక్ అయితే చేయబోతుంది. వాటికి ఏం కావాలో చూద్దాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్, క్రిస్పీ రైస్ స్నాక్స్కి కావాల్సినవి రైస్ నేను వన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను. రైస్, పొటాటో పొటాటో కూడా ఉడకబెట్టి పీల్ తీసి పెట్టుకున్నాను. ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్, ఇంకా ఆయిల్. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి మనం రైస్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా రైస్ నేను మిక్సీలో వేసుకున్నాను. దీన్ని మిక్సీ పట్టుకొని పేస్ట్లో చేసుకొని చేయాలి. ఇప్పుడు ఇలా మె ఇలా పేస్ట్ పట్టుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. మొత్తం బౌల్లోకి తీసుకున్నాము. దీంట్లోనే మనం పొటాటో కూడా వేసి పొటాటో కూడా వేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా పేస్ట్లో పట్టుకొని వస్తాను. ఈ పొటాటో కూడా ఇట్లా పేస్ట్గా పట్టుకున్నాను. దీన్ని కూడా మనం రైస్ ఆల్రెడీ పేస్ట్ పట్టుకున్నాం కానీ దీంట్లో కలపాలి. ఇలా రెండు పేస్ట్ చేసి పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఇక్కడ అన్నీ పెట్టుకున్నాను కదా, ఇవన్నీ వేసుకోవాలి. ఫస్ట్ నేను ఆనియన్స్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొత్తిమీర, నెక్స్ట్ పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇది మొత్తం మనం మిక్స్ చేసుకుందాము. మొత్తం కలుపుకోవాలి, అంతా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుంటాను. దీంట్లో ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఎక్కువనే డీప్ ఫ్రై చేయాలి కాబట్టి కొంచెం ఎక్కువనే వేసి పడుతుంది. కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. Crispy crispy rice snacks ready అయింది. మొత్తం ఇలా తీసేసుకుందాము దీన్ని. క్రిస్పీ రైస్ స్నాక్స్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉందో, క్రిస్పీ క్రిస్పీగా ఉందో. ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము. దీన్ని మనం చట్నీలో తినొచ్చు, రెడ్ చట్నీలో తినొచ్చు, ఇంకా టమాటా కెచప్ కూడా వేసుకొని మనం దీన్ని తినొచ్చు.
వేడి వేడి క్రిస్పీ రైస్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
ఇప్పుడైతే ఇది అయితే బాగుంది. మీరు కూడా ఇది చేసి కామెంట్లో అయితే పెట్టండి. Please like and share, subscribe to our channel. Bye.